ఈరోజు మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథం మనకి మూడు అనేది అన్నిటా సూచించబడుతుంది, చూపబడుతుంది. మూడు అనేది నింగి, నేల, ఆకాశం. మూడు అనేది బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. మూడు అనేది సరస్వతి, లక్ష్మి, పార్వతి. మూడు అనేది విష్ణు, యేసుప్రభు, అల్లా. మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉండుంటున్నది. విష్ణువు, యేసుప్రభు, అల్లా వీళ్ళు కూడా అవతార పురుషులు. అంటే వాళ్ళు బ్రహ్మ మహేశ్వరులు, అవతార పురుషులు అన్నమాట. యేసుప్రభు, అల్లా. విష్ణు అనేది మన వాళ్ళు, యేసుప్రభు అనేది క్రిస్టియన్స్కి, అల్లా అనేది తురక వాళ్ళకి. కాబట్టి వీళ్ళ అవతారంలోని అలా మనకి విష్ణువు, క్రిస్టియన్, అల్లా అంటే విష్ణువు, యేసుప్రభు, అల్లా వీళ్ళు ఇలా మనకి చూపబడుతుంది. వీళ్ళు అవతారం అలా ఎత్తవలసి వచ్చింది. కాబట్టి ఒక శక్తిని పెంచుకోవాలన్నా, మంచిగా భూమిని నడిపించాలన్నా, ఒక దారిలో ఉంచాలన్నా, ఎవరికి అవసరాలు బట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడాలన్నా విభజింపబడే శక్తి అవతార పురుషులు. కాబట్టి మనకి ఏమైనా జరిగితే మనం అల్లా వద్దకు వెళ్ళి వాళ్ళు ఇచ్చే తావీజైనా లేదా నీళ్ళైనా మంత్రించి వాటిని తీసుకొచ్చి మనం ఇళ్ళల్ని మనపై రక్షించుకుంటాం. క్రిస్టియన్స్ అంటే వాళ్ళు కూడా పాపాల్ని శ్రమించి ఆయన వద్ద హృదయాన్ని తీసుకుంటాడు. అందుకు ఆ దేవుడిని చాలా నమ్మకస్తుడు, పిలిస్తే పలికే దైవం యేసుప్రభు. అంతటి శక్తివంతుడిని, పాపాన్ని క్షమించేవాడిని మొత్తం అందరూ చాలా నమ్మకంగా అతన్ని ప్రేమిస్తారు. అంత కనికారమైన దైవం యేసుప్రభు. కాబట్టి ఆయన అవతారంలో ఆయన మనల్ని ఎంతగానో ఆదరిస్తాడు. కాబట్టి మన హిందూ, క్రిస్టియన్స్, అల్లా మన దేవుడు అనే అనుకునే మనం నమ్ముకునే మన నమ్మకాన్ని మన శివుడు, విష్ణువు, బ్రహ్మ ఇలా ఎన్ని మన దేవుళ్ళు ఎంతమందో, విఘ్నేశ్వరుడని, ఇలా మన బాబా అని చాలానే శ్రీకృష్ణుణ్ణి మన నమ్మకస్తులు మన నమ్మకం, మన దైవం మన నమ్మకం. మనం అనే పూజించే మన దేవుడు మన ఎంతగానో చూస్తాడని మన నమ్మకం. మన నమ్మకం మన దేవుళ్ళ పట్ల ఉన్నా కూడా, మనం నమ్మిన దేవుళ్ళ పట్ల మనకున్నా కూడా, క్రిస్టియన్స్ యేసు ప్రభు ఆయనను కూడా మనం నమ్ముతాం. ఇలా దైవాన్ని నమ్మడం అది ఒక గొప్ప గుణం అన్నమాట. కాబట్టి శివుడిలో శక్తి ఆయన నుంచే పుట్టుకొచ్చింది. శక్తి ముందు పుట్టలేదు. శివుడు పుట్టాక శక్తి పుట్టింది. పార్వతి సామాన్యంగా మానవ రూపంలో ఉన్న పార్వతి తనలోనికి దుర్గా శక్తిని ప్రవేశింప చేసిన శివుడు, ఆమెకు అంత శక్తి ప్రసన్నమైంది. కాబట్టి శివుడు పుట్టిన తర్వాత శక్తి పుట్టింది. శక్తి రాజరాజేశ్వరి రూపం. ఆ రూపాన్ని భస్మం చేసి త్రిపుర సుందరిని పుట్టించాడు శివుడు. లక్ష్మి, సరస్వతి, పార్వతి. కాబట్టి విష్ణు, బ్రహ్మ, మహేశ్వరులు బ్రహ్మకి సరస్వతి, విష్ణుకి లక్ష్మి, శివుడికి పార్వతి. కాబట్టి శక్తి ముందు పుట్టలేదు. శివుడు ముందు పుట్టిన తర్వాత శక్తి పుట్టింది. శక్తి అనేది ఆయనలోని ఉన్నదే. కాబట్టి మన నమ్మకం భగవంతుడు, మన ధైర్యం, ఒక ధైర్యం మన నమ్మకం, ఇవన్నీ మన నమ్మకాలే. కాబట్టి మనం అర్థం చేసుకునే భావన బట్టి ఉంటుంది. ఈ మూడు గెలవమనే చెప్తాడు దేవుడు. కష్టం, సుఖం, దుఃఖం ఈ మూడు గెలవాలి. కష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని ఈ మూడు గెలవాలి. ఒక మనిషి సకలం కష్ట నష్టాలని భరించి ముందుకు నెగ్గాలి, గెలవాలి. సుఖం అనేది ఎల్లవేళలా మన తోడు కాదు. దుఃఖం అనేది ఎల్లవేళలా మన తోడు కాదు. సుఖం అనేది ఎల్లవేళలా మన తోడు కాదు. ఏది శాస్త్రం కాదు, భగవంతుడు శాస్త్రం. భగవంతుడు నమ్ముకుంటే సకల పాపాలు పోతాయి. భగవంతుడు నమ్ముకుంటే నిత్యం దేవుడు నామాన్ని జపించడం చాలా మంచిది. మీరు నమ్మిన యేసుప్రభు నామమైన, అల్లా నామమైన, విష్ణు, మహేశ్వర్లు, బ్రహ్మ, లక్ష్మీ, సరస్వతి, పార్వతి, దుర్గా, విఘ్నేశ్వర్లు, సాయిబాబా, ఇలా ఏ నామమైనా ఏ దైవాన్ని నమ్మితే ఆ దైవం నామం నిత్యం ఆ నామాన్ని జపించడం చాలా మంచిది. సర్వ పాపాలు పోతాయి. మన నమ్మకం మనని గెలిపిస్తుంది. మనం ఏది కోరుకున్నా అది మనకి దక్కుతుంది. కాబట్టి ప్రతిరోజు భగవంతుడి నామాన్ని జపించండి, అది ఎంతో మంచిది. అది అందు దేవుడు భూమి ఆకాశమును సృష్టించెను. భూమి నికారముగాను శూన్యముగాను ఉండెను. జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరు వేరు చేసెను.
వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టును. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలమును క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టును. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ క్రమ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలను భూమి అని పేరు పెట్టును. జలరాశికి ఆయన సముద్రమని పేరు పెట్టును. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్టును భూమి మీద తమ తమ జాతి ప్రకారముగా తమలోని విత్తనములు గల ఫలములిచ్చు ఫల వృక్షములను భూమి మొలిమించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము తమలోని విత్తనములు గల ఫలవృక్షములను మొలిమింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లుగా ఆకాశాన్ని విశాలమందు జ్యోతులను కలుగును గాకనియు అని అవి సూచనలను, కాలమును, దిన సంవత్సరములను సూచించుకై యుండును యుండు గాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండు గానియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని వెలుగుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని వెలుగుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగించుటకును, పగటిని రాత్రిని వెలుగుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందును వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. ఈ పురాతనమైన పరిశుద్ధ గ్రంథం మళ్ళీ తెలుసుకుందాం.